సాగర్ను పనికిరాని వాడేవని అవమానిస్తూ తన పక్కనే ఉన్న శ్రావ్య భుజం చుట్టూ చెయ్యి వేశాడు విరాట్. దాంతో శ్రావ్య కంగారుగా, విరాట్ నువ్వేం చేస్తున్నావ్ అంటూ వెంటనే అతని చేతిని తన భుజం పైనుండి కిందకు నెట్టిన శ్రావ్య సాగర్ వైపు చూసి, సాగర్ నువ్వపార్థం చేసుకోవద్దు, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంది. అది చూసి విరాట్ ముఖం చిట్లిస్తూ, శ్రావ్య నువ్వు అతనికెందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు? మనిద్దరి పెళ్లికి రమాకాంత్ అంకుల్ ఇప్పటికే ఒప్పుకున్నారు అని గట్టిగా అన్నాడు. అది చూసి సాగర్ చిరునవ్వు నవ్వి, ఇంతకీ మీరెవరు అని అడిగాడు. నేనెవరూ నీలాంటి పనికిమాలిన అల్లుడికి తెలిసే అవకాశం లేదులే, కాబట్టి నేనే చెప్తాను అంటూ పొగరుగా తలపైకెత్తి, నా పేరు విరాట్, విరాట్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఏకైక వారసుణ్ణి అని గర్వంగా అన్నాడు. విరాటా? నేనింకా నువ్వు విరాట పర్వంలో హీరోవేమో అనుకున్నాను అని పెద్దగా నవ్వాడు సాగర్. ఆ మాటకు విరాట్ నొచ్చుకుంటూ, నా పేరుపై ఫన్ చేయడానికి నీకెంత ధైర్యం అని కోప్పడ్డాడు. ఇంతలో పక్కనే ఉన్న మురారి, బ్రో ఈ ఈగ ఎక్కడ్నుంచి వచ్చింది? చెవి పక్కన చాలా చిరాగ్గా ఉంది అంటూ అసహనంగా చెవి పక్కన తడుముకున్నాడు. మురారి తన గురించే అన్నాడని అర్థం చేసుకున్న విరాట్ ఆవేశంగా మురారి వైపు చూసి, ఇంతకీ నువ్వెవడ్రా అని అడిగాడు. నీ బాబున్రా, నువ్విలాగే పిచ్చివాగుడు వాగుతూ కూర్చుంటే నువ్వు లోపలికి వెళ్ళలేవు, అలాగని ఇక్కడ్నుంచి బయటకు కూడా వెళ్ళలేవు అని సీరియస్ వార్నింగ్ ఇస్తూ కోపంగా సమాధానం చెప్పాడు మురారి. బ్రో నువ్వు కోపం తెచ్చుకోకు, పిచ్చుకపై బ్రహ్మాస్త్రంలాగా అతనిపై నువ్వు కోపం తెచ్చుకోవడమెందుకు అని నవ్వుతూ అన్నాడు సాగర్. హో, అంటే నువ్వు ఈ పనికిమాలిన అల్లుడికి ఫ్రెండ్ అన్నమాట. అయినా నిన్ను చూసి నువ్వేదో గొప్పవాడివని అనుకున్నాను. అయినా నేను నీతో ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. నువ్వు మంచివాళ్లతో ఫ్రెండ్షిప్ చేస్తే మంచివాడిలా చూస్తారు, కానీ ఇలాంటి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే నిన్ను కూడా అదే చేతతో లెక్క కడతారు అని అన్నాడు. రేయ్ పిల్లబచ్చా, నువ్వనవసరంగా మాటలు జారకు, పక్కకెళ్ళాడుకో అని విసుగ్గా చూశాడు మురారి. ఆ మాట విని విరాట్ ఒక్క అడుగు ముందుకు వేసి మురారి ఛాతీపై చెయ్యి పెట్టి, ఏంట్రా ఓవర్ చేస్తున్నావ్? నువ్వు నా వెంట్రుక కూడా పీకలేవు. నన్ను ముట్టుకునే ధైర్యం చేశావంటే జీవితాంతం చిప్పకుడు తినేలా చేయగలను, గుర్తుపెట్టుకో అని బెదిరించాడు. కాని అతని మాటలు పూర్తి కాకముందే మురారి తన పిడికిలి బిగించి విరాట్ పొట్టలో పంచిచ్చాడు. ఆ కిక్కి ఒక్కసారిగా విరాట్ చుట్టూ గాలి స్తంభించినట్లు అయింది. ఒక క్షణం పాటు అసలేం జరిగిందో అతనికి అర్థం కాలేదు. అతను వెంటనే తేరుకుంటూ, నువ్వు నిజంగా నాపై చెయ్యి వేసే ధైర్యం చేశావా? ఈరోజు నీ సంగతి తేలుస్తాను అంటూ ముందుకు వచ్చాడు. వీడికింకా పిల్ల చేష్టలు పోయినట్టు లేదు, ఒకసారి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ మురారి కూడా ఆవేశంగా ముందుకు వెళ్ళాడు. వెంటనే హరిత చెయ్యి పట్టుకుని ఆపుతూ, మురారి కూల్ డౌన్, సాగర్ చెప్పింది నిజమే, అతను నువ్వు గొడవ పడేంత గొప్ప వ్యక్తి కాదు, వదిలే అని అంది. ఆమెకు తన భర్త కోపం గురించి బాగా తెలుసు. అతను ఎవరితోనైనా గొడవ పడితే వెనక్కి తగ్గేదే ఉండదు. అతను నిర్దాక్షిణ్యంగా మారిపోతే ఎదుటి వ్యక్తి ప్రాణాల మీద ఆశ కోల్పోవాల్సిందే. అందుకే ఆమె వెంటనే తన భర్తను ఆపడానికి ప్రయత్నించింది. నిజానికి అప్పటికే మురారి కళ్ళలో కోపాన్ని చూసి విరాట్ తీవ్రంగా భయపడ్డాడు. కాని ఆ భయాన్ని తన ముఖంలో తెలియకుండా ఉండడానికి కష్టపడుతున్నాడు. ఇంతలో వేలంపాట ప్రారంభమైందని న్యూస్ రావడంతో సాగర్, అందరం లోపలికి వెళ్దాం అని అంది శ్రావ్య. సాగర్ వెంటనే మురారి చేతిని పట్టుకుని లోపలికి లాగుతూ అదే టైంలో వేలంపాట స్టార్ట్ అయిందని హాల్లోకి రమ్మని జాస్మిన్కి మెసేజ్ చేశాడు. హైదరాబాద్లో కమల్ గ్రూప్కి కూడా చాలా అధికారం ఉందని అందరూ అంగీకరించాల్సిన విషయం. రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు వాళ్లకు అతిపెద్ద ఆక్షన్ హౌస్ కూడా ఉంది. మురారి, సాగర్లు తమ కంపెనీలకు కేటాయించిన చైర్స్లో కూర్చోకుండా వెనుక ఉన్న నార్మల్ సీట్లలో కూర్చున్నారు. సాగర్ బ్రో, ఈసారి వేలం వేస్తున్న వస్తువుల లిస్టు చూసావా? మురారి కాళ్లను ఉల్లాసంగా ఊపుతూ అడిగాడు. లేదు, ఎందుకు? ఇంట్రెస్ట్గా అడిగాడు సాగర్. ఈసారి వేలంలోకి ఒక టాబ్లెట్ కూడా రాబోతుందని విన్నాను. కానీ దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు అని ఉత్సాహంగా చెప్పాడు మురారి. అంటే నువ్వు దాన్ని కొనాలనుకుంటున్నావా? ఆసక్తిగా అడిగాడు సాగర్. అదే సమయంలో శ్రావ్య అక్కడికి వచ్చి సాగర్ పక్కనే ఉన్న చైర్ను చూపిస్తూ, ఇక్కడ ఎవరూ లేరు కదా అని అడిగింది. ఎవరూ లేరు, ఇది మీ సొంత ఇల్లనుకోండి, మీ ఇష్టం వచ్చిన చోట కూర్చోండి సాగర్ నవ్వుతూ చెప్పాడు. మీరస్సలు లిమిట్స్ పెట్టుకోరు, మీకోసం ఫ్రంట్ సీట్స్ రిజర్వ్ చేసి ఉన్నాయి కదా, అయినా వచ్చి ఇక్కడ కూర్చున్నారు, అందుకే నేను కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను అంటూ అతని పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది శ్రావ్య. అప్పుడు హరిత ముందుకు వంగి శ్రావ్య వైపు చూస్తూ, శ్రావ్య, నా అంచనా సరైనదే అయితే మీ ఫ్యామిలీ కోసం కూడా ఫ్రంట్ రోల్లో సీట్స్ అరేంజ్ చేసి ఉంటారు కదా అని అడిగింది. అది వినగానే మురారి ఆమె వైపు కొంచెం అనుమానంగా చూశాడు. అతని కళ్ళు సాగర్ శ్రావ్యలను మార్చి మార్చి చూస్తున్నాయి. ఫస్ట్ రో బోరింగ్గా ఉంది అందుకే అని నవ్వుతూ చెప్పి ఆగిపోయింది శ్రావ్య. అవునవును, బ్యాక్ రో మాత్రం ఎప్పుడూ సందడిగానే ఉంటుంది ఆట పట్టిస్తూ అన్నాడు మురారి. ఆ మాటకు శ్రావ్య ముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఆమె నిజానికి సాగర్ పక్కన కూర్చోవాలని వచ్చింది. క్యాంపింగ్ నుంచి తిరిగి వచ్చిన దగ్గర్నుండి బుల్లెట్ గాయం తగిలిన సాగర్కు ఎలా ఉందో అని ఆమె టెన్షన్ పడుతూనే ఉంది. ఆమె ఎన్ని మెసేజ్లు పెట్టినా సాగర్ రిప్లై ఇవ్వలేదు. ఆ విషయం గుర్తుకు రాగానే ఆమె వెంటనే సాగర్ వైపు కోపంగా చూసింది. ఎందుకలా చూస్తున్నావ్? ఇప్పుడు నేనేమీ అనలేదు కదా అని అయోమయంగా అన్నాడు సాగర్. అది విని మురారి, అతని భార్య ఇద్దరూ నవ్వుకున్నారు. అదే టైంలో శ్రావ్యను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన విరాట్, నువ్వు ఇక్కడ కూర్చున్నావెందుకు?
ఫ్రంట్ సీట్లో లైట్ బాగా ఉంది, ముందుకు వెళ్దాంరా అంటూనే పక్కన ఉన్న సాగర్ మురారిల వైపు కోపంగా చూశాడు. నేను నా ఇష్టం వచ్చిన చోట కూర్చుంటాను, దాని గురించి నువ్వెందుకు పట్టించుకుంటున్నావు? అసహనంగా అంది శ్రావ్య. దాంతో విరాట్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాకపోవడంతో మౌనంగా వెళ్లి శ్రావ్య పక్కనే ఉన్న సీట్లో కూర్చున్నాడు. ఇంతలో వేలం ప్రారంభమైంది. గెస్ట్లందర్నీ ఇన్వైట్ చేసిన హోస్ట్ వేలాన్ని ప్రారంభించి అందులో మొదటి వస్తువుగా డ్రీమ్ లవర్ నెక్లెస్ను బయటకు తీశారు. అది చూడగానే అక్కడ ఉన్న అమ్మాయిలందరూ ఒక్కసారిగా ఎగ్జైట్ అవుతున్నట్లు పెద్దగా అరిచారు. శ్రావ్య కూడా వెంటనే ఉత్సాహంగా ఆ నెక్లెస్ వైపు చూసింది. ఆమె కూడా చాలా రోజుల నుండి దానిని సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఇంతలో ఆ నెక్లెస్ను హోస్ట్ అందరికీ చూపిస్తూ, మీ అందరికీ దీని గురించి తెలిసే ఉంటుంది. ఇది రాజవంశీకుల నుంచి వంశపారంపర్యంగా వస్తున్న ఒక నెక్లెస్. దీన్ని వేసుకోవాలనేది ప్రతి అమ్మాయి కల. అలాంటి ఈ అందమైన నెక్లెస్కి మేము నిర్ణయించిన స్టార్టింగ్ ప్రైస్ ఎనభై లక్షలు అని గట్టిగా చెప్పాడు. ఆ రేటు వినగానే అక్కడ ఉన్న చాలామంది అమ్మాయిలు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆ నెక్లెస్ వాళ్ళని బాగా ఆకర్షించినప్పటికీ రేటు నిజంగా ఎక్కువగా ఉందని అనిపించింది. కానీ ఇంతలో తొంభై లక్షలు అంటూ రేట్ పెంచాడు విరాట్. అది విని శ్రావ్య అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. అప్పుడు విరాట్ నవ్వుతూ, you don't worry శ్రావ్య, నేను దీన్ని నీకోసం ఖచ్చితంగా కొంటాను అని అన్నాడు. ఆ మాట విని శ్రావ్య ఏదో చెప్పబోతుండగానే ఇంతలో కోటి రూపాయలు, కోటి పది లక్షలు, కోటి ఇరవై లక్షలు అంటూ ఒకరి తర్వాత ఒకరు లేచి రేట్ పెంచుతూ పోయారు. ఒక నిమిషంలోనే ఆ నెక్లెస్ ధర రెండు కోట్లకు చేరుకుంది. అది చూసి విరాట్ షాక్ అయ్యాడు. వీళ్ళంతా పిచ్చివాళ్ళా ఏంటి, ఇంత చిన్న నెక్లెస్కు రెండు కోట్లు డబ్బు ఖర్చు పెడుతున్నారు అని అనుకున్నాడు.
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.